హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. జానకి రఘురామ్ ఇద్దరు మాట్లాడుతూ ఉంటారు. రఘురామ్ జానకితో ఇలా చెప్తూ ఉంటాడు, నేను వెళ్ళి ఆ అబ్బాయిని పలకరించి వస్తాను అని అంటే అప్పుడు జానకి మీరు వెళ్తారా అని అడిగితే అవును నేను వెళ్తాను, ఎందుకంటే ఆ అబ్బాయి ఏ తప్పు చేయలేదు, ఇంకా నేను వెళ్తాను, మామూలుగా చూడటం కోసం కాదు మన అల్లుడిగా చూడటం కోసం వెళ్తున్నాను అని అంటూ రఘురామ్ చెప్తారు. ఇక జానకి చాలా సంతోషంగా నవ్వుతూ జానకి రఘురామ్ నుదుటిన కుంకుమ పెట్టి పంపిస్తుంది. ఇక అప్పుడు రఘురామ్ బయటికి వస్తూ ఉండటంతో సుందరమ్మ రామలక్ష్మి ఇద్దరు అలా వస్తారు. సుందరమ్మ ఎక్కడికి వెళ్తున్నావు రఘు అని అనగానే నేను శౌర్యని చూడటానికి వెళ్తున్నానమ్మా అని చెప్తే నువ్వు వెళ్తున్నావా అని అంటూ సుందరమ్మ అంటే అవునమ్మా, మన రామ ఏ తప్పు చేయలేదు, అలాగే శౌర్య శౌర్య కూడా ఎలాంటి తప్పు చేయలేదు, అందుకనే శౌర్యని చూడటానికి వెళ్తున్నానమ్మా, చూసొస్తాను, మన అబ్బాయే కదా అని అంటూ రఘురామ్ అనగానే సుందరమ్మ అంటుంది, అయితే రామని కూడా తీసుకువెళ్ళు రఘు అని చెప్పగానే రామ పదమ్మ వెళ్దాం అని అంటూ రఘురామ్ అంటే సరే అని రామలక్ష్మి అంటుంది. ఇక రఘురామ్ రామలక్ష్మి ఇద్దరు కలిసి తనని శౌర్యని చూడటానికి వెళ్తున్నారు. ఇక అప్కమింగ్ ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.